కువైట్ లో శుక్రవారం అంటే స్పెషల్ ఉండాలి కదా, ఆ స్పెషల్ ఏంటో చూపిస్తాను పదండి. Hi friends, welcome to my channel. కువైట్లో నేను
కువైట్లో శుక్రవారం అంటే ఏదైనా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం ఇక్కడ సెలవు కాబట్టి. సెలవు రోజు ఏదైనా స్పెషల్గా తినాలంటే అది మంచి మటన్ బిర్యానీ అయితే సూపర్ కదా. అయితే అదిరిపోయే టేస్ట్తో అద్భుతంగా ఉండే మటన్ బిర్యానీ దొరికే ప్లేస్ చూపిస్తాను రండి. ఈ హోటల్ పేరు బాలాజీ రెస్టారెంట్. ఇక్కడ ప్రతి శుక్రవారం ఫ్రెష్గా పొట్టేలు కోసి ఫ్రెష్ మటన్తో మటన్ పలావ్ రెడీ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడే వేడి వేడిగా రెడీ అయిన మటన్ పలావ్ ఎలా ఉందో. అలాగే చికెన్ బిర్యానీ కూడా ఇక్కడ దొరుకుతుంది. మటన్ పలావ్ మాత్రం నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇలాంటి దబరాలు 2-3 ఈజీగా అయిపోతాయి. కాసేపట్లో ఇక్కడ జనాలు ఎలా వస్తారంటే అంత ఎక్కువ మంది వస్తారు. శుక్రవారం నమాజ్ అయిపోయిన వెంటనే మన ముస్లిం సోదరులు అయితే ఇక్కడ క్యూ కట్టేస్తారు బిర్యానీ కోసం. నేనైతే ముందుగా వచ్చాను కాబట్టి ఒక మటన్ బిర్యానీ తీసుకొని మా ఫ్రెండ్ దగ్గరికి పోయాను. అక్కడికి పోయి మటన్ బిర్యానీ ఓపెన్ చేశాను. లోపల సలాడు, దాల్చా, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి ఉన్నాయి. ఇక బిర్యానీ ప్లేట్లో పెట్టుకొని దాల్చా వేసుకొని తింటుంటే నా సామిరంగా ఎలా ఉందంటే చాలా సూపర్గా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఫ్రెష్ మటన్ కాబట్టి చాలా బాగుంటుంది. కువైట్లో ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్లో ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్తోనే బిర్యానీ రెడీ చేస్తారు. అందుకే అంత టేస్టీగా ఉండదు. ఇక్కడ ఇది ఫ్రెష్ మటన్ కాబట్టి చాలా సూపర్గా ఉంది.